హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా అటుకులతోనూ బెల్లంతోనూ అప్పటికప్పుడు తయారు చేసుకునే మంచి sweet రెసిపీని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఇందులోకి పాలు, పంచదార లాంటివి ఏమీ లేకుండా, నెయ్యి, ఆయిల్తో పని లేకుండా చాలా సింపుల్గా ఈ sweet రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ sweet రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ sweet రెసిపీని తయారు చేసుకోవడానికి ఒక రెండు కొబ్బరికాయలు తీసుకోవాలండి. చిన్నవైతే రెండు తీసుకోండి, పెద్దవైతే ఒకటి సరిపోతుందండి. కొబ్బరికాయని పగలగొట్టి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేనైతే కొబ్బరికాయ వెనకాలండి పొట్టును కూడా తీసేసానండి. పొట్టు తీసేస్తే చక్కగా మనకి కొబ్బరి పాలు అన్నీ కూడా తెల్లగా వస్తాయండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి ముక్కలన్నీ కూడా మనకి త్వరగా గ్రైండ్ అవుతాయండి. ఇలా నేను ఇక్కడ చూపించిన విధంగా మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుంటే కొబ్బరిలో ఉండే పాలన్నీ కూడా మనకి తొందరగా వచ్చేస్తాయండి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె ఆ గిన్నె పల్చగా ఉండే కాటన్ క్లాత్ వేసుకుని ఆ కాటన్ క్లాత్ పైన ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని వేసుకుని ఈ విధంగా పిండుకుంటే కొబ్బరిలో ఉండే పాలు ప్రతి చుక్క కూడా మనకి బయటకు వచ్చేస్తుందండి. ఈ sweet రెసిపీ తయారు చేసుకోవడానికి ఒక మూడు కప్పుల వరకు కొబ్బరి పాలు అయితే అవసరమవుతాయండి. ఈ విధంగా పిండుకున్న తర్వాత చక్కగా మనకి చిక్కగా ఉండే కొబ్బరి పాలు అయితే రెడీ అయినాయండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని ఒక మిక్సింగ్ బౌల్లోకి కొలుచుకుందామండి. ఒక మూడు కప్పుల వరకు కొబ్బరి పాలను తీసుకుని వేసుకోవాలండి. ఈ బౌల్ని అయితే పక్కన పెడదామండి. మిక్సీ జార్ తీసుకుని ఒక ఒక కప్పు వరకు అటుకులను వేసుకోవాలండి. అటుకులన్నింటినీ కూడా శుభ్రం చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మూడు కప్పులు కొబ్బరి పాలకి ఒక కప్పు అటుకులను తీసుకోవాలండి. ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తని పౌడర్ కింద అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా వీలైనంత మెత్తని పొడి కింద అయితే అటుకుల్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల పొడిని మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలల్లో వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. కొబ్బరి పాలల్లో అటుకుల పొడి కలిసేటట్టుగా చక్కగా ఈ విధంగా కలుపుకుందామండి. ఉండలేమీ లేకుండా అటుకుల పొడిని కొబ్బరి పాలల్లో వేసుకుని కలుపుతూ ఉండాలండి. కొబ్బరి పాలల్లో అటుకుల పొడి వేసుకుని ఇలా కలుపుతూ ఉంటే దగ్గరగా అవుతుందండి. ఇలా ఉండలేమీ లేకుండా ఈ కొబ్బరి పాలలో ఈ పొడి వేసుకుని చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ పొడి వేసుకుని కలిపితే అంతా కూడా దగ్గరగా అయిపోయిందండి ఈ పేస్ట్ అంతా కూడాని. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు అయితే పక్కన పెడతాము. ఇది కొద్దిసేపు అయితే నాననివ్వాలండి పాలల్లోని.
స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక రెండు కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలండి. రెండు కప్పులు బెల్లం, ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా కరిగేంత వరకు ఇలా గరిటతో కలుపుతూ ఉండాలండి. ఉండలనేవి ఏమీ లేకుండా బెల్లం నీళ్ళు అనేవి రెడీ అవ్వాలండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ ఉంటే చక్కగా మనకి బెల్లం నీళ్ళు అనేవి రెడీ అయిపోయినాయండి. ఇలా రెడీ అయిపోయిన ఈ బెల్లం నీళ్ళని ఇప్పుడు మరలా అదే కడాయిలో స్ట్రైన్ చేసుకుందామండి. అంటే బెల్లం నీళ్ళలో ఏమైనా రాళ్ళు అలాగే నలకలు ఏమన్నా ఉంటే కనుక చక్కగా మనకి స్ట్రైనర్లో ఉండిపోతాయండి. ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నీళ్ళని కొద్దిసేపు అయితే మరగనిద్దామండి. ఒక పొంగు వచ్చిన తర్వాత పాలల్లో అటుకుల పొడి వేసుకుని కలిపి పక్కన పెట్టాం కదా, ఈ బెల్లం నీళ్ళల్లో వేసుకుని ఉండలనేవి ఏమీ లేకుండా ఈ విధంగా గరిటతో కలుపుతూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుతూ ఉంటే చక్కగా మనకి బెల్లం నీళ్ళలో ఈ పేస్ట్ అంతా కూడా తొందరగా కలిసిపోతుందండి. ఫస్ట్ కొద్దిగా ఉడికిన తర్వాత స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకోండి. పూర్తిగా సిమ్లో పెట్టేసుకుని ఇలా పూర్తిగా చిక్కగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే కనుక ఇది ఉడికేటప్పుడు చినుకులు ఇలా మన మీద పడతాయండి. అలా పడకుండా ఉండాలంటే కనుక కంపల్సరీ స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఈ విధంగా కలిపితే మొత్తం అంతా కూడా దగ్గరగా అవుతుందండి. ఇలా ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుని మరొకసారి ఇదంతా కూడా ఇందులో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. చాలా ఈజీ అండి, వంట రాని వారు కూడా ఈ రెసిపీని అయితే చేసేస్తారు. ఇలా దగ్గరగా అయ్యేటప్పుడు కొబ్బరి పాలల్లో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇక్కడ మనకి వాసన కూడా చాలా కమ్మటి వాసన అయితే వస్తుందండి. దగ్గరగా ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఆయిల్ అనేది బయటకు అయితే రిలీజ్ అయిపోయి కనబడుతుంది చూడండి. ఇందులో మనం నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వాడకుండానే చక్కగా ఎంతో టేస్టీగా ఉండే sweet రెసిపీని అయితే తయారు చేస్తున్నాం కదా. ఇలా దగ్గరగా ముద్దలాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది వేడిగా ఉన్నటప్పుడు కేక్ మౌల్డ్లో కానీ లేదా ఏదైనా బాక్స్లో కానీ వేసేసుకుని సరి సమానంగా ఈ విధంగా సర్దేసుకోవాలి. దీన్ని బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. ఇదంతా కూడా చల్లారిపోయిన తర్వాత ఇలా రౌండ్గా ఎడ్జ్లన్నీ కూడా ఇలా చాకుతో మనం ఈ విధంగా అన్నట్టయితే చక్కగా మనకి ఇదంతా కూడా ప్లేట్లోకి అయితే వచ్చేస్తుందండి. దీన్ని వేరే ప్లేట్లోకి ఈ విధంగా తిరగమాత వేసుకుందామండి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే sweet రెసిపీ అయితే తయారైందండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, అసలు టేస్ట్ కూడా సూపర్ ఉందండి. చూసిన తర్వాత ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా ఈజీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.